నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కువైట్లో మనం చూసుకుంటే ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించి కొన్ని కేసులు అయితే బయటపడుతూ ఉన్నాయి. ఇందులో బాధాకరమైన విషయం అలాగే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కానీ కువైటీల పాత్ర ఉండడం చాలా బాధాకరం అన్నమాట. తాజాగా మనం చూసుకుంటే ఒక ముఠానైతే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముఠాలో ఒక కువైటీతో సహా ఆరుగురు ప్రవాసులనైతే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వారు మనం చూసుకుంటే హవాలా ద్వారా ఉగ్రవాద కార్యకలాపాలకు ఉగ్రవాదులకు నిధులు సమకూర్చడం, అలాగే మనీ లాండరింగ్కు పాల్పడుతూ ఉన్నట్లు ఆరోపణలు ఎదుర్కోవడం జరిగింది. అలాగే పక్కా సమాచారం అందడంతో కువైట్ పోలీసులు పక్కా ప్రణాళిక వేసి వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏమని తెలుసుకొని ఆ యొక్క ముఠానైతే అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే కానీ కువైట్ ప్రభుత్వం కానీ కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైటీ ప్రజలకు ఏమీ తక్కువ కాకుండా అయితే చూసుకుంటూ ఉన్నారనమాట. ఒక చిన్న చంటి బిడ్డల్లా అయితే కువైటీ ప్రజలకు సబ్సిడీలు కావచ్చు, లేకపోతే వాళ్ళ చదువుల కోసం, ఆరోగ్యం కోసం, దేనికోసం మనం చూసుకున్నా సరే కానీ కువైట్ ప్రభుత్వం కోట్ల దినార్లనైతే ఖర్చు పెడుతూ ఉంది. అయినా కానీ కొంతమంది కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విశ్వాసం కోల్పోతూ ఉన్నారు. వాళ్ళు విశ్వాసంగా కువైట్ రాజుగారికి ఉండలేకపోతూ ఉన్నారు. దీంతో సోషల్ మీడియాలో ప్రకటనలు వస్తూ ఉంటే వాటిని చూసి ఉగ్రవాద కార్యకలాపాలకు ఆకర్షితులయ్యి వారికి నిధులు సమకూర్చడం, అలాగే కువైట్లో ఏదైనా దాడులు చేసేందుకు ప్లాన్లు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళను కోర్టు ముందు హాజరుపరచగా కోర్టు వాళ్లకు రిమాండ్ అయితే విధించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో కూడా ఇటువంటి వాళ్ళు తయారవుతూ ఉండడం పట్ల కువైట్ ఉప ప్రధానమంత్రి గారు షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు భద్రతను కట్టుదిట్టం చేస్తూ ఉన్నాము. ఎక్కడ ఎటువంటి చిన్న విషయం జరిగినా కానీ, అనుమానాస్పద కార్యకలాపాలు జరిగినా కానీ వన్ వన్ టూ నూట పన్నెండు నెంబర్కు ఫోన్ చేసి మీరు సమాచారం అందించాలని చెప్పేసి కువైట్లోని ప్రజలను కోరడం జరిగింది. కాబట్టి కువైట్లో ఇటువంటివి జరగకుండా ఉండాలని చెప్పేసి మనం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.